తీసుకో.
ఎందుకు ఇవన్నీ వేసుకో?
తీసుకో, వద్దు. ఇదే నాకు ఉంది.
తినే.
లైట్ ఏమైనా ఆపినా? మీరు సీరియల్ చూస్తారు కదా, చూడండి. పిన్ని కూర ఇచ్చిందా?
గుమ్మడికాయ కూర.
కొంచెం మరగని.
టీ పెడతాను.
టీ పొడి కొంచెం ఏందినా?
సరిపోద్ది.
తెల్లగా ఉన్నట్టుంది కదా.
ఇంకా మరగబెడితే మనకు
అట్టేసరి పెడతావా అన్నం? ముందర నీరు వేస్తావు మరి?
కడిగి చేసి దీనిలో దాన్ని పొయ్యి.
కూర మీరు తినలేదేటి?
తీనా?
తీసి.
కడిగి చేసి.
చాలు.
అందుకే వెళ్తాను.
వర్షం పడుతుంది కదా.
మరి వద్దు నాకు తలుపు.
ఏం చేసుకుంటారు మీ ఇద్దరికి?
నేల అయితే అడుగుతా కంగారు. వాటర్ పట్టు గుమ్మడి.
దుంపలు మానేస్తాను, దుంపలు మానేస్తాను.
పర్లేదు, అలాగే వేసిన.
కరివేపాకు తిన్నాను.
రెడీ అయిపోయాను. ఇప్పుడు వచ్చేసి టైం 11 అవుతుందన్నమాట. షాప్కి అయితే వెళ్తాను. లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళి అలాగ ఉంటాయి. ఉంచి కూడా ఇబ్బంది కదా, ఏ ఒకటైనా సరే. సో అందుకోసం ఈ టైం అప్పుడైతే వెళ్తున్నాను. వాటర్ తాగేసి ఇంకా నాన్న అయితే రోడ్డు దిగబెట్టమని చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చి 16. సో ఇప్పుడే బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చి 11 అయింది. ఈరోజు అయితే చాలా లేట్గా వచ్చాను అనమాట. ఎందుకంటే డిష్ కొంచెం ప్రాబ్లం అయింది అనమాట. డిష్ అంతా సెట్ చేసుకొని రీఛార్జ్ చేసుకొని అన్నీ చేసుకొని వచ్చాను. ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదు, కానీ ఇంకా షాప్కి అయితే వచ్చాను. అందుకే ఈరోజు బాగా లేట్ అయిపోయింది. మా పక్క షాపులకి కరెంట్ లేదంట, అంటే మాకు లేదు, అవతల షాపులు అన్నిటికీ ఉంది కరెంట్. ఏదో వైర్లు ఏవో తప్పినట్టు ఉన్నాయి. లైన్మెన్కి అయితే కాల్ చేయాలి. ఒకవేళ చూస్తాను ఈరోజు కానీ కరెంట్ రాకపోతే ఇంకా లైన్మెన్కి అయితే కాల్ చేస్తాము. అసలు అయితే వచ్చినప్పటికి 12 అవుతుంది. నిన్నైతే 11:30కి వచ్చింది. ఇప్పుడు టైం వచ్చి 11 అయిందనమాట. వ్లాగ్ అయితే ఈరోజు అంతా ఏం జరుగుతుంది అనేది పెడతాను, కంపల్సరీ చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, అసు అయితే వచ్చేసింది. ఈరోజు కూర మటన్ తెచ్చింది. ఎక్కువ తెచ్చా తక్కువ తెచ్చావా? ఎక్కువ తెస్తే ఉండు, తక్కువ తెస్తే వెళ్ళిపో. కొంచెం తెచ్చావా?
ఎంత తెచ్చినంత
అంతైతే నువ్వు తినేవాల్సింది కదా, నాకెందుకు తెచ్చావు?
తెచ్చింది పావు కేజీ అయితే కేజీ ఎత్తుందా అయితే నాయన చూడరా.
పావు కేజీ తెచ్చారా? కరెంట్ అయితే లేదు. అసు అయితే ఇసనగర్రలు తయారు చేసింది. ఎలా అసు తిన్నమా?
తినేద్దాం, గాలి లేదు.
మరేట్ చేస్తాం, ఉదయం నుండి లేదు, నువ్వు ఇప్పుడు అంటున్నావు. ఇలా ఇసురుకోవాలా? యూట్యూబ్లో ఒక ఆప్షన్ వచ్చింది అసలు, చూపిస్తాను చూడు.
ఏంటో
ఇప్పుడు ఒక వీడియో ఉందనుకో, మన వీడియో తెరుస్తాం.
ఇక యూట్యూబ్లో ఒక ఆప్షన్ వచ్చింది. ఇక ఇక్కడ వీడియోస్ ఉంది కదా, ఇటు చూడు, దగ్గరికి చూడు. ఇక్కడ వీడియోస్ ఉన్నాయి కదా. ఇప్పుడు మన వీడియో ఇలా ఓపెన్ చేసాం అనుకో, ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది కదా. ఇక్కడ కామెంట్స్ అని ఉంది చూసావా? చూసా, ఇక్కడ కామెంట్స్ అని ఉందా? కామెంట్స్ రైట్ సైడ్ పెడితే ఇక్కడ హైప్ అని వచ్చింది చూసావా? ఇక్కడ హైప్ క్లిక్ చేసి ఇలా పాయింట్స్ ఇచ్చామనుకో పెరిగాయి కదా. ఇలా మనకి ఎక్కువ పాయింట్స్ వచ్చాయనుకో మన యూట్యూబ్లో లీడర్ బోర్డులో ఫస్ట్ ప్లేస్లో ఉండొచ్చు.
అవన్నీ పెద్ద పెద్దోళ్ళకి తెలుస్తాయి, నాకు తెలియదులే.
ఇక్కడ 100 మంది ఉన్నారు కదా లీడర్ బోర్డులో, అందులో ఫస్ట్ ప్లేస్లోకి వస్తే మన వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. సర్లే తినేద్దాం పద.
ఈ ఒక్కలా ఎలా తింటాం రా?
మరి ఏం చేద్దాం అయితే?
మనం ఇప్పుడు వేయించుకునే పనిలో కూర్చోవాలి.
నాకే కొంచెం వేసినట్టున్నావు,
నేనైతే వేసుకున్నారు.
వేసుకోలేదు నువ్వు. నాకెందుకు మొత్తం నాకు ఇచ్చేస్తావు హెడ్డా. మటన్ మాత్రం సూపర్ ఉంది. జ్వరంతో మటన్ తినొచ్చు అసలు.
జ్వరం పర్లేదు.
అసలు ఎంచుకుంటుంది, వేసుకో అసలు. నాకైతే పిచ్చి ఇష్టం. నిన్న తిన్నాను బోటి, ఈరోజు మటన్. వేసుకో,
తీసుకో, నాకు అవేమి ఇష్టం.
గ్రేవీ వేసుకోవా మరే మీద.
వచ్చే ముందర తిన్నాను కలుపుకొని, కొంచెం కూడా వదలకొని తిన్నాను. అందరు ముక్కలేటి ఉంచలేదు, పర్లేదా? ఇంట్లో తిన్నాను.
బాగుందా? కరెంట్ ఉంటే బాగుంది, కరెంట్ లేకపోవడం ఉక్కబెట్టి చంపేస్తుంది. ఇప్పుడే మీద లైన్ చూసాను అనమాట, కట్ అయిపోయింది. మా పక్క షాపులకి మాకు మొత్తంకి కరెంట్ అయితే లేదు. వాళ్ళు వెళ్ళి కరెంట్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారంట. ఇప్పుడు వస్తే మ్యాక్సిమం చేయొచ్చు. లైన్మెన్కి కూడా కాల్ చేయాలి మనం కూడా. చేస్తే ఇంకా ఈరోజు రాకపోతే మళ్ళీ ఇంకా రేపే అనమాట. ఉదయం నుండి కరెంట్ లేకుండా ఉన్నాము.
అసు కూడా అలానే ఉంది. ఒకవేళ ఈరోజు కానీ కరెంట్ రాకపోతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము 6 గంటలకి. 6:30 వరకు చూస్తాను. లైన్ మ్యాన్ వచ్చాడంటే పర్లేదు. ఇంక ఈరోజు ఇంటికి వెళ్ళిపోయి రేపు మార్నింగ్ వచ్చి ఇంకా లైన్ మ్యాన్కి 10 అప్పుడు ఫోన్ చేసి ఇంకా కరెంట్ అయితే చేయించుకోవాలి రేపు ఎలా అయినా. చేయకపోమంటే ఇలానే ఇంకా ఈ ఎండలో ఈ ఉక్కలో ఉండాల్సి వస్తుంది. సో అదనమాట. ఏంటి నీ అభిప్రాయం? కామెంట్ చేయండి, రేటింగ్ ఇవ్వండి ఈరోజు షాపు.
ఈ కరెంట్ లేనందుకు మేము వచ్చినందుకు.
రాకుండా ఉండాల్సింది కదా, ఎందుకు వచ్చావు?
అనుకోను కదా ఇలా జరుగుతుందని.